నమస్తే, నేను మీ Jahnavi. Welcome to M L P mind lab program. మనతో ఉన్నారు dr.Warlu గారు, మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అండి, and you?
I'm good sir, thank you sir. అయితే వెరీ రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో మీకు ఒక్కసారి చూపిస్తాను. ఓకే ఓకే ఈ వీడియోని చూసిన తర్వాత ఒకసారి మనం మాట్లాడదాం.
ఓకే
మీ అందరికి కూడా ఒకసారి నేను చూపిస్తున్నాను. నిజం చెప్పాలంటే ఇది ఒక బాధాకరమైన వీడియో, కానీ దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది ఒక్కసారి చూద్దాం. ఫుడ్ తీసుకొస్తున్నారు సార్.
కదా,
ఒక ఫ్యామిలీ కూర్చుని ఉంది, ఒక పర్సన్ ఫుడ్ ఆర్డర్ పెట్టారు.
ఓకే ఓకే
ఫుడ్ ఇప్పుడే వచ్చింది. అతను ఫుడ్ పెట్టుకోవాలి అని అనుకున్నారు, తిందాము అని చెప్పేసి దగ్గరికి పెట్టుకున్నారు, కూర్చున్నారు,
అదే సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ బయట నుంచి వచ్చినట్టుంది ఫుడ్.
అయిపోయింది, పడిపోయారు. ఫుడ్ ఆర్డర్ పెట్టి తిందాము అనేలోపు డెడ్, పడిపోయారు, చనిపోయారు. అసలు ఈ వీడియో చూసిన తర్వాత నా బాధ వర్ణనాతీతం. అసలు ఏంటిది జీవితం? ఒక్కటే నిమిషం, మరో నిమిషం మంది కాదు. ఈరోజు పడుకుని రేపు లేస్తామని కాదు సార్. అసలు నిమిషమే నెక్స్ట్ మినిట్ మనది కాదు. ఫుడ్ ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెట్టిన ఫుడ్ కూడా తినే అంత టైం బ్రతకలే నీ జీవితాల్లో మనం ఉన్నాం సార్.
ఇప్పుడు మీరు ఆ వీడియో చూసారు కదా, ఆ వీడియో చూసిన తర్వాత మీలో కలిగిన ఫీలింగ్స్ ఏంటి, ఏమనిపించింది మీకు?
అంటే ఓపెన్గా చెప్పాలంటే సార్, అంటే జీవితం ఫ్రాంక్గా
ఫ్రాంక్గా చెప్పండి, ఏమి దాచుకోవద్దు, మీకు ఏమనిపించిందో చెప్పండి.
సో నాకేమనిపించిందంటే ఉన్నది ఒక్క జీవితం, చిన్న జీవితం. ఈ నిమిషంలో ఉన్నాం, మరో నిమిషం ఉంటామో ఉండమో తెలియదు. సో ఈ ఒక్క జీవితం కోసం ఒకటి మనము చాలా మందితో అంటే ఓపెన్గా చెప్పాలంటే ఇందులో చాలా అనిపించింది నాకు. చాలా మందితో గొడవలు, కోపడడం, తిట్టుకోవడం ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అండ్ జీవితాన్ని ఎంజాయ్ చేయరు చాలా మంది. అంటే సరైన ఫుడ్ తినరు, ఓకే లైఫ్ ఎంజాయ్ చేయరు, ఏముండదు. సో నాకైతే ఒకటి ఎవరితో రిలేషన్స్ తెంపుకోవద్దు, అందరితో మంచి బంధాలు ఏర్పరచుకోవాలని ఒకటి అనిపిస్తే, ఇంకొకటి ఏంటంటే ఉన్నది ఒకటే జీవితం, హ్యాపీగా తిందాం, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేద్దాం. అంటే ఏదైనా సరే దానికి ఇది వద్దు అది వద్దు ఎందుకు
సో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా తినాలనిపిస్తే తిందాం, తాగాలనిపిస్తే తాగుదాం, తిరగాలనిపిస్తే తిరుగుదాం, అంతే కదా.
లేకుండా మంచిగా ఫుడ్ తింటే అయిపోతుంది కదా, ఎంజాయ్ చేద్దాం, లైఫ్ ఎంజాయ్ చేయాలి అని అయితే ఒకటి అనిపించింది సార్.
ఓకే, కావో పీవో మజా కరో,
అంతే, నాలాగే మీకు కూడా అనిపించిందనే అనుకుంటున్నాను సార్.
అంతే. దీన్ని ఏమంటారంటే, గ్రీక్ ఫిలాసఫర్ ఉన్నాడు ఎపిక్యూరు అని, ఎపిక్యూరియన్ ఫిలాసఫీ అంటారు. మీరు చెప్పినట్టుగా వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ జీవితం ఐసులాగా కరిగిపోతూ ఉంటుంది. చాలా చిన్న జీవితం, ఎంతకాలం ఉంటామో తెలియదు. ఉన్న నాలుగు రోజులు ఈ జీవితానికి ఇంక వేరే పర్పస్ లేదు. మీకు ఏది తినాలంటే అది తినండి, ఎంత కావాలంటే అంత తాగండి, ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండండి, ఏమి రిస్ట్రిక్షన్స్ వద్దు అని చెప్పేసి ఒక ఫిలాసఫీ ఎప్పటి నుంచో.
ఉండవు.
ఇప్పుడు మీకు అనిపించింది కొన్ని వందల సంవత్సరాల క్రితమే గ్రీకు తత్వవేత్త ఎపిక్యూరియన్ ఎపిక్యూర్కి అనిపించి అక్కడి నుంచి ఎపిక్యూరియన్ ఫిలాసఫీ అనేది ఒకటి డెవలప్ అయింది. ప్రపంచంలో ఇలా కొంతమంది ఆ ఫిలాసఫీతో వెళ్ళేవాళ్ళు ఉంటారు. అయితే మీరేమన్నారు, ఈ జీవితం చాలా చిన్నది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టుగా ఉందాము అన్నారు.
తినచ్చు.
నేనే నేనేమంటాను అంటే జీవితం చాలా చిన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదే ఎక్కువ కాలం ఉందనుకోండి కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, చిన్నది కదా, చాలా విలువైంది కదా. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టుగా తిన్నామనుకోండి, ఇలానే ఎప్పుడు పోతామో ఏదైతే ఏది తినటానికి పెట్టుకొని మనకు తెలియకుండానే హార్ట్ అటాకు రావచ్చు.
అంటే తినడం వల్ల వస్తాయంటారా ఇవన్నీ?
అంతే కదా. ఇప్పుడు మనం బాగా ఫ్యాటీ ఫుడు, షుగరీ ఫుడు తినేసి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయకుండా, ఆహార నియమాలు పాటించకుండా, హెల్త్ ప్రిన్సిపల్స్ పాటించకుండా ఉన్నాం అనుకోండి, ఇలాంటివి ఎప్పుడైనా జరగచ్చు. జిమ్లో కూడా ఏం చేస్తూ జిమ్ చేస్తూనే చనిపోయారనే కేసులు ఇవన్నీ చూస్తుంటాం కదా.
చూస్తున్నాం మరి వాళ్ళు చాలా హెల్త్ కాన్షియస్ కదా.
హెల్త్ కాన్షియస్ ఏది మీకు ఆ జిమ్లో చేసిన గంటే కనపడుతుంది, ఆ తర్వాత ఇరవై మూడు గంటలు ఏం చేస్తున్నారో తెలియదు. వాళ్ళలో కొంతమంది డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు, తర్వాత విపరీతంగా డ్రింక్ చేసేవాళ్ళు ఉంటారు, తర్వాత ఈ ఫ్యాటీ ఫుడ్ అంటే హెల్తీ ఫుడ్ కాకుండా అన్హెల్తీ ఫుడ్స్ తినేవాళ్ళు ఉంటారు. తర్వాత ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్ అటాక్ అది వచ్చే సిమ్టమ్స్ అలాంటివి ఉండి ఉండొచ్చు. వీటన్నిటిని పట్టించుకోకపోవటం వలన వాళ్ళకి తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం కదా. అలా కాకుండా జీవితం బతికినంతకాలం మన కంట్రోల్లో ఉండాలి అంటే మనం హెల్తీగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అనుకుంటున్నారు ఏముందండి నా ఇష్టం వచ్చినట్టు తింటాను, నాలుగేళ్ళు ముందు పోతాను కదా. పోవటం మీ ఇష్టమా ఏంటి? మీరు మంచంలో పదేళ్ళు ఉండాలనుకోండి, ఒక జబ్బు వచ్చి ఒక చాలామంది అనేది ఏంటంటే ఆ ఈ రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ పెట్టుకొని షుగర్ తినొద్దు లేదా ఫ్యాట్ తినొద్దు ఇవన్నీ అనుకో అంటే ఏమవుద్దండి, అవన్నీ తింటే ఒక నాలుగేళ్ళు ముందు పోతానా పోతాను అంతే కదా, పోతే పోతానంటారు. కానీ నాలుగేళ్ళు ముందు పోవటం మీ చేతిలో లేదు.
కాకపోతే
నలభై ఏళ్ళు ఇవన్నీ క్యాన్సర్ వచ్చి నలభై ఏళ్ళు బతకాల్సిన పరిస్థితి ఉండొచ్చు. మీరు అనుకున్నట్టు మొత్తం వందలో నాలుగు తగ్గి తొంభై ఆరు బతికిపోతే ఓకే, కానీ మీరు అనుకున్నట్టుగా జరిగిద్దా? జరగదు కదా. ఒక జబ్బు వచ్చిందనుకోండి, వెంటనే తెల్లారి ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు మంచాలో ఉండొచ్చు. పక్షవాతం వచ్చింది, పెరాలసిస్ వచ్చింది, స్ట్రోక్ స్ట్రోక్ అంటాం కదా, స్ట్రోక్ వచ్చింది. సో మీ కదలలేని పరిస్థితి, కాళ్ళు కదలు చేతులు కదలు, ఎవరో ఒకరు తీసుకుపోయి బాత్రూమ్కి తీసుకుపోయి కూర్చోబెట్టాలి, మళ్ళీ తీసుకుని రావాలి, ఫుడ్ సర్వ్ చేయాలి, తినిపించాలి. ఎవరు చేస్తారు? ఒక ఇరవై ఏళ్ళు మంచంలో ఉంటాడు అట్లా. ఎవరు చేస్తారు అంటే నా మరి కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు తినాలా, జాగ్రత్తగా తినాలా చెప్పండి?
వినడానికి చాలా బాగా.
ఇప్పుడు
అంటే ఇష్టం వచ్చినట్టు తిన్న వాళ్ళకి ఇవన్నీ వస్తాయంటారా?
అది ఒక కారణం, అది అది కూడా ఒక కారణం.
అది కూడా ఒక కారణం.
స్ట్రెస్ అంటే మనం బాగా ఫ్యాటీ, ఇప్పుడు హార్ట్ అటాక్స్ ఉన్నాయనుకోండి, మనం వింటుంటాం రక్తనాళాలను పెరిగిపోయినాయండి, వాల్వ్స్ బ్లాక్ అయిపోయినాయి అనేది. మరి వాళ్ళు ఎక్సర్సైజు ఇవి ఉన్నాయనుకోండి, అవి తొందరగా అవ్వవు కదా. జెనెటికల్గా ఫ్యామిలీ హిస్టరీతో వచ్చేవాళ్ళు కొద్దిమంది ఉంటారు, చాలా ఎక్కువ మందికి ఏంటంటే స్వయం కృతం ఉంటుంది. సో అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకోవాలి, కానీ టెస్ట్ చేయించుకుంటామా? చేయించుకోము.
అయితే ఇక్కడ నాకు ఒక డౌట్, అప్పుడప్పుడు టెస్ట్ అంటూ ఉంటారు, మరి ఒకనొక టైంలో ఏం టెస్టులు చేయించుకున్నారు సార్ అన్నేళ్ళు బతికే వాళ్ళు?
వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ ఉండేది వాళ్ళకి. మీకు ఈ స్విగ్గీలు లేవు, జొమాటో లేదు, ఏముండేది. వాళ్ళు తింటే అక్కడ కూరలు ఉన్నాయనుకోండి, పెరట్లకు పోయేవాళ్ళు, నాలుగు కూరగాయలు కోసుకో సొరకాయ కోసుకొచ్చి కూర ఫ్రెష్గా వండుకొని తినేవాళ్ళు. ఆ రైస్ కూడా దంపేవాళ్ళు, అప్పుడు మిల్లులు కూడా లేవు. రైస్ దంపి దాంట్లో మీకు విటమిన్స్ మినరల్స్ ఏమీ పోయే కావు. ఇప్పుడు మనం ఏం దాన్ని ఆ బియ్య గింజ ఒలిచిన తర్వాత దాని మీద ఉన్న పొరంతా తీసేసి తెల్లగా చేస్తున్నాం. అంటే పనికిరాంది మనం తిని పనికొచ్చేదంతా పశువులకు పెడుతున్నాం అనమాట. ఈ తౌడు పశువులకు పెడతారు కదా దానాకి కదా, తర్వాత దాని నుంచి ఆయిల్ కూడా తీస్తారు, ఇది రైస్ బ్రాన్ ఇండస్ట్రీస్లో వాళ్ళు. సో మనం పనికిరాంది తిని పనికొచ్చేది వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అనమాట. సో మరి ఆ రోజుల్లో అది లేదు కదా, పనికొచ్చేదంతా తినేవాళ్ళు. హెల్ తర్వాత ఎక్కడ పని చేసేవాళ్ళు, ఏ ఈ ఆటోలు ఈ బస్సులు లేవు కదా, ఎక్కడికైనా ఏదైనా ఊరు వెళ్ళా పది కిలోమీటర్ల వరకు నడిచే వెళ్ళేవాళ్ళు, పొలం వెళ్ళేవాళ్ళు, లేదా ఊళ్ళో ఇక్కడ మొదలుపెట్టి సెంటర్కి ఒక రెండు కిలోమీటర్లు ఉండేది నడిచేవాళ్ళు.
తినేవాళ్ళు, పని చేసేవాళ్ళు,
స్కూలుకు కూడా వెళ్ళి రావాలంటే ఒక రెండు కిలోమీటర్లు నడవటం, రెండు కిలోమీటర్లు రావటం. ఈ ఇంట్లోనే స్కూల్ ఉంటుంది కదా, ఎన్ని యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మీ అబ్బాయిని తీసుకెళ్ళి
బస్సుల్లో ఎక్కిస్తున్నాం, లేదంటే ఓన్ వెహికల్లో దింపుతున్నాం, తీసుకొస్తున్నాం.
లేదంటే మీరు వెళ్ళి కారులో తీసుకొని స్కూల్లో ఆ క్లాస్ రూమ్ ముందు దింపొస్తున్నారు కదా, ఆ గ్రౌండ్లోకి తీసుకు.
ఆడుకోవడానికి కూడా మనం అవకాశాలు ఇవ్వట్లేదు.
కాబట్టి వాళ్ళు బతికారు ఎక్కువ కాలం అంటే వాళ్ళ లైఫ్ స్టైలు చాలా అద్భుతంగా ఉండేది. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు తిని ఇష్టం వచ్చినట్టుగా ఉండి నాలుగేళ్ళు ముందు పోదాం, నాలుగేళ్ళు ముందు పోవటం మీ చేతిలో లేదు. ఏది అట్లా ఉంటే ఎవరైనా అది చేయొచ్చు, అది I agree. కానీ అట్లా ఉండదు కదా. నా నలభై ఏళ్ళకు పోవచ్చు, ఇరవై ఏళ్ళకు పోవచ్చు, పదేళ్ళకు పోవచ్చు, పదేళ్ళు సఫర్ అవ్వాలి కదా. కాబట్టి ఇప్పుడు ఒక క్షణికానందం కోసం మనం ఇష్టం వచ్చినట్టు ఉంటామా? ఉండి నలభై ఏళ్ళు నరకయాతన పడి మనం పట్టమే కదా, ఇంట్లో వాళ్ళని కూడా మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి కదా. మనం కొంచెం జా అయితే ఏది మీరు ఇప్పుడు మీకు స్వీట్స్ తినటం ఇష్టం ఉందనుకోండి, రోజు తినొద్దు, పది రోజులకు ఒకసారి తినండి. మీకు ఫ్యాటీ ఐస్ క్రీమ్ తినటం ఇష్టం ఉంది, రోజు తినొద్దు, ఏమిటి నెలకు ఒక రెండు సార్లు తినండి. ఇప్పుడు మనం ఇంతకుముందు పండగలు మన వాళ్ళు మీరు చెప్పారు కదా, పండగలు మనకు సెలబ్రేషన్ స్వీట్ ఎప్పుడు తినేవాళ్ళం?
పండుగలు ఏది దసరా వస్తే ఏదన్నా ఉండేవాళ్ళు, సంక్రాంతి వస్తే అరిసెలు ఉండేవాళ్ళు. అప్పుడే కదా, అంటే నెల రెండు నెలలు గ్యాప్ ఉండేది ఒక పండగకి ఒక పండగకి కదా. అప్పుడు స్వీట్ తినేవాళ్ళు. ఇప్పుడు అలా తినండి, ఏదన్నా వచ్చిందనుకోండి పాయసం చేసేవాళ్ళు, స్వీటు కదా, ఏదైనా ఒక అకేషన్ ఉన్నప్పుడు. ఈ సేమ్ అలానే సరే మనం పండగ రోజునే కాకుండా ఆ గ్యా ఆ గ్యాప్ ఇచ్చామనుకోండి ఆ గ్యాప్ ఇచ్చామనుకోండి ప్రాబ్లం ఉండదు.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా అప్పుడప్పుడు.
బాడీకి ఏంటంటే కంటిన్యూస్గా ఫీడ్ చేస్తే ఒకే సబ్స్టెన్స్ వల్ల ఇబ్బంది అవుతుంది. అప్పుడప్పుడు చేస్తే బాడీ అది మీకు జాయ్ కూడా వస్తుంది. అప్పుడు అసలు స్వీట్స్ తినకుండా ఉండడం కంటే నెలకు ఒకసారి తింటే మంచిది.
అండ్ నేను ఇంకొకటి గమనించాను సార్, ఇక్కడ ఈ స్వీట్స్ తినడం విషయానికి వచ్చేసరికి మరి మీకు ఎవరికైనా అనిపించింది నాకు చెప్పండి. నాకు స్వీట్ రెగ్యులర్గా తింటున్నామంటే సార్, ఆ స్వీట్ ఎంత స్వీట్ తిన్నా స్వీట్ సరిపోవట్లా. అదే తినక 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 మానేసి పది రోజులకు ఒకసారి కొంచెం స్వీట్ తింటే అమ్మ ఇంత స్వీటా అనిపిస్తుంది. ఆటోమేటిక్గా స్వీట్ ఇది మనమే తగ్గించేసుకుంటున్నాం. సో ఇదైతే నేను నేను బాగా అబ్జర్వ్ చేశాను. సో దాన్ని నిజంగా బాగా ఎంజాయ్ చేస్తాను.
మీరు చెప్పిన దాంట్లో పెద్ద సైన్స్ ఉంది. పాయింట్లు ఏమిటంటే ఇప్పుడు కూడా మీకు దేనివల్ల అయినా ఆనందం వస్తుందనుకోండి, అది పర్మనెంట్గా మీకు ఆనందం ఇవ్వాలి అంటే దాన్ని కంటిన్యూస్ వాడకూడదు, కొంత గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు మన విష్ణు ఉన్నాడు, విష్ణుకి చికెన్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఆవిడ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి ఒక ఆరు నెలలు చికెన్ పెట్టింది అనుకోండి, ఇక చికెన్ అంటేనే అంటే హెల్త్ పాడైపోవటం అని కాదు, ముందు అతనికి విరక్తి వస్తుంది.
నా
అదే వారానికి ఒకసారి తిన్నాడు అనుకోండి, మళ్ళీ వారం అది వెయిట్ చేస్తూ ఉంటుంది.
ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాను.
వెయిట్ చేస్తే దాంట్లో జాయ్ ఎక్కువ ఉంటుంది, హెల్త్ కూడా వస్తుంది. అలా ఏదైనా సరే స్వీట్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఇప్పుడు కొండలు ఎక్కటం, ట్రెక్కింగ్ పోవటం ఉందనుకోండి, మీకు ఇష్టం. రెండు నెలలకు ఒకసారి ట్రెక్కింగ్ పోయారనుకోండి బాగుంటుంది. అదే అక్కడ రోజు ట్రెక్ చేస్తుంటాడు, మీరు వెళ్ళిన వాళ్ళని తీసుకెళ్ళి అతను దారి చూపిస్తూ తీసుకెళ్తే అతనికి ఏముండదు, ఏం జాయ్ ఉండదు. సో ఏదైనా సరే చెయ్యాలి, దాని తర్వాత కొంత గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలి. అలా ఉంటే ఇంటర్మీడియట్గా చేయాలి, కంటిన్యూస్గా చేయకూడదు ఏది కూడా. ఇంటర్మీడియట్గా అంటే ఈరోజు స్వీట్ తిన్నారు, ఒక పది రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఓకే, ఈరోజు ట్రెక్కింగ్ వెళ్ళారు, ఒక పదిహేను ఇరవై రోజులు గ్యా గ్యాప్ ఇవ్వాలి. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ వెళ్తే ఈవెన్ ఎక్సర్సైజ్ కూడా మీరు రెస్ట్ ఇవ్వాలి. ఇది రోజంతా ఎక్సర్సైజ్ చేసి దానివల్ల లాభం ఏమి ఉండదు. ఒక గంట ఎక్సర్సైజ్ చేశారనుకోండి, దానికి ఆరేడు గంటలు రెస్ట్ ఇవ్వాలి. ఇస్తేనే అప్పుడు మీకు ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది. కనీసం అట్లీస్ట్ రోజు గంట చేసినా కూడా మళ్ళీ వారానికి ఒక రోజు బ్రేక్ ఇస్తే బాడీ తొందరగా రికవర్ అవుతుంది, బాగా మీరు అనుకున్న బెనిఫిట్స్ వస్తాయి. మీరు ఏ చేయాలనుకున్నా కూడా చేయండి, అంటే జాయ్ కోసం చేసేది. మళ్ళీ కొంత గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ చేయండి, ఆయుష్ పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది.
అప్పుడు ఆయుష్ కూడా పెరుగుతుంది.
ద ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్గా ఉండవు.
ఇలాంటి సడన్ గా వచ్చి చనిపోయే అవకాశాలు
న్యాచురల్గా వృద్ధాప్యం రావడం, వృద్ధాప్యం వచ్చి అవన్నీ మన అన్ని ఇంత సడన్గా భోజనం దగ్గర పెట్టుకుని గుండెపోటు వచ్చిపోవటం ఇలాంటివన్నీ కూడా ఇలాంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు ఉండవు.
వెల్ సెడ్ సార్. నిజంగా అంటే నేను ఏదైతే అనుకున్నానో, అంటే ఉన్న చిన్న లైఫ్ కాబట్టి హ్యాపీగా తినేం చేయనని నాలాగే చాలా మంది కూడా అనుకుని ఉండొచ్చు. సో వాళ్ళందరికీ మాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. నిజంగా అంటే ఇట్లా అతిగా తినడము, అతి అన్నీ కూడా సర్వత్రా అతి వర్జేయత అంటారు కదా మన పెద్దలు, అది అతి మంచిది కాదు, లిమిటెడ్ గా మనం ఎలా ఉండాలనేది చెప్పేశారు.
దీన్నే బుద్ధుడు ఎప్పుడో చెప్పాడు, మధ్య మార్గం అన్నాడు. అంటే balance Balance maintain చేయాలి.
Medium balance. Thank you.
అసలు లేకుండా ఉండకూడదు, మొత్తం అతిగా ఉండకూడదు, మధ్యస్థంగా అది చేయాలి.
Over. Thank you. Thank you sir, thank you so much. Well said. నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి. మరి ఇది అంటే ఏదైనా ఒకటి చూసినప్పుడు మనం ఆలోచించే కోణం ఎలా ఉంటుంది అని చూపించడానికి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రతి ఒక్కళ్ళం దేన్నైనా మరి విచ్చలవిడిగా తీసేసుకునే సమాజంలో ప్రస్తుతం ఉన్నట్టు అనిపిస్తుంది. సో కాబట్టి ఏదైనా ఒక కోణం ఉన్నప్పుడు దాన్ని సరైన రీతిలో ఎలా తీసుకోవాలి. ఒకప్పుడు మన పెద్దలు ఎందుకు అంత బాగున్నారు, మనం ఎందుకు ఇప్పుడు ఇలా ఇలా సఫర్ అవుతున్నాం, మరి అప్పట్లో రాలేదే బ్రెయిన్ స్ట్రోక్లు, హార్ట్ స్ట్రోక్లు, ఇప్పుడు ఎందుకు ఎంత ఎక్కువ అయిపోయినాయి, దానికి కారణం ఏంటి, ఉన్న జీవితాన్ని విచ్చలవిడిగా ఎంజాయ్ చేయడమేనా? ఇవన్నీ ఖచ్చితంగా మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి ఉన్న జీవితాన్ని, మన లైఫ్ స్పాన్ని ఎంత పెంచుకోవాలో ఖచ్చితంగా చూసుకుందాం. సరైన న్యూట్రిషన్ డైట్ తీసుకుందాం, దాన్ని ఎంజాయ్ చేద్దాం, ప్రతి ఫుడ్ని ఎంజాయ్ చేద్దాం, ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేద్దాం. దయచేసి ఎవరితో కూడా శత్రుత్వాలు పెట్టుకోవద్దు, అందరితో కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉందాం. అండ్ డెఫినెట్గా మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని, నచ్చిందని ఆశిస్తూ, మరి ఎంఎల్పి ప్రోగ్రామ్ చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ ఎంఎల్పి మైండ్ ల్యాబ్ ప్రోగ్రాంలో మీరు కూడా జాయిన్ అయ్యి మీ జీవితాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో నింపుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డీటెయిల్స్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్న రెండు నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే, మీ జాహ్నవి.